మన భారతదేశంలో ఒక మనకి అధికారంలో ఒక ప్రభుత్వం ఉంది, అధికారంలో ఒక పార్టీ ఉంటుంది, ప్రతిపక్షంలో ఒక పార్టీ ఉంటుంది. ఇది కొత్తగా 1700 కోట్ల రూపాయలు ఈ IT Congress యొక్క పార్టీ ఫండ్ని సీజ్ చేసిందటండి. అంటే ఇది ఒక అంటే వాళ్ళకి ఏమనిపిస్తుందంటే చూసేవాళ్ళకి జనాలకి బీజేపీ కావాలని చేసింది, కావాలని అంటే ప్రతిపక్ష పార్టీలు ఎదగకుండా వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టకుండా సీజ్ చేసింది అంటున్నారండి. ఇది ఎలా చూద్దాం అంటారు?
వాస్తవం అండి. ఇప్పుడు యుద్ధం చేసేవాడికి కూడా ఒక నీతి ఉంటుందండి. యుద్ధ నీతిని కూడా మర్చిపోయాడు. నాది చాణక్య నీతి అని చెప్తాడు, నాకు ఆదర్శం వాళ్ళు వీళ్ళు అని చెప్తారు. ఎవ్వరు కూడా ఇంత దుర్మార్గంగా ఉండమని ఏ రాజనీతిజ్ఞులు చెప్పరు. నువ్వు రెండో వాడిని నిరాయుధుణ్ణి చేసి కనీసం చేతులు కూడా వాడుకోవటానికి వీలు లేకుండా పెడరెక్కలు విరిచి కట్టి నువ్వు అస్త్రాలు శస్త్రాలు నీ చేతిలో పెట్టుకొని నేను యుద్ధం చేస్తున్నాను, అతను యుద్ధంలో ఓడిపోబోతున్నాడు, నేనే గెలవబోతున్నానని వికట్టహాసం చేయడం అనేది
<laughs>
లా ఉంది ఇది.
అవును.
ఇప్పుడు వాళ్ళ అకౌంట్లు సీజ్ చేసినప్పుడు అసలు దేశంలో ఏ రాజకీయ పార్టీ అకౌంట్ ఓపెన్లో ఉండటానికి వీల్లేదు ఎలక్షన్లు అయ్యే వరకు అని పెట్టండి, శబాష్ మీకు వేస్తాం వేరతాడు.
అది ఒక్కళ్ళే పర్టికులర్ పార్టీ కాకుండా
నువ్వు నేను యథేచ్ఛగా తాళాలు బొడ్లో పెట్టుకుని తిరుగుతాను, మీకు ఎవరికి అసలు బీరువాలో ఉండొద్దంటే ఎట్లా కుదురుతుంది? అదే కదా చేసింది. ఇప్పుడు నువ్వు నీకు నిజాయితీ ఉంటే గనక, నీ పార్టీ నికార్సైన పార్టీ అయ్యి ఉంటే గనక నువ్వు ఇన్ని ఎలక్ట్రల్ బాండ్ల ద్వారా చందాలు తీసుకో.
అవును.
అది చందాలు కూడా అనకూడదు.
అఫీషియల్గా ఉన్న లంచం అని అనొచ్చండి.
నేను ఇంకా మంచి మాట చెప్తాను మీకు. పాత రోజుల్లో దగ్గులు పిండారులు అని ఉండేవాళ్ళు, దారి దోపిడీలు చేసేవాళ్ళు. ఆ స్థాయికి దిగబడిపోయాడు ఇవాళ మోడీ.
మోడీ.
ప్రతివాణ్ణి బెదిరించటం, డబ్బులు ఇమ్మంటాం, డబ్బులు ఇవ్వకపోతే కేసు పెట్టడం, కేసు పెట్టిన తర్వాత చచ్చినట్టు ఆ కేసు మాఫీ చేసుకుంటానికి డబ్బులు తీసుకొచ్చేవటం. శరత్చంద్రారెడ్డి బెయిల్ కోసం 60 కోట్లు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏంటండి? ఎలక్ట్రల్ బాండ్లో క్లియర్గా వచ్చేస్తున్నాయి కదా.
అవును.
ఇంకెందుకంటే ఏం మాట్లాడుకుంటాం వీళ్ళని. వాడెవడో ఉన్నాడు ఆంథోనీ అని చెప్పి లాటరీ టికెట్లు అమ్ముకునేవాడు, వాడి దగ్గర నుంచి 1350 కోట్లు, 1350 కోట్లు వాడి దగ్గర నుంచి తీసుకున్నది.
అవును. అవును. ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో.
ఫ్యూచర్ గేమింగ్ అనే కంపెనీ నుంచి 1350 కోట్లు
ఇదంతా కూడా మరి అఫీషియల్గా అది మీరు అన్నట్టు దారి దోపిడీ అనొచ్చు.
దారిదోపిడీ ఇది. ఇప్పుడు నాట్కో నుంచి తీసుకున్నావు నువ్వు డబ్బులు, అరవిందో నుంచి తీసుకున్నావు, అంటే ఫార్మాస్యూటికల్ కంపెనీలు అన్నిటి నుంచి తీసుకున్నావు, పెద్ద పెద్ద కంపెనీలు ఎవరున్నా సరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నావు. తీసుకొని ఎలా తీసుకోగలిగావు నువ్వు?
ఇప్పుడు నిన్న కేజ్రీవాల్ చెప్పింది అదే కదా, మీరు ఈడీని అడ్డు పెట్టుకుని ఈ దందా అంతా చేస్తుంది ఈడీ అని క్లియర్ కట్గా చెప్పాడు.
అదే.
అది వాస్తవం, అక్షరాల వాస్తవం.
అదే.
ఇది ఈ దేశంలో ఉన్న ప్రజలు ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాల్సిన విషయము.
అదే.
అలాగే ప్రపంచం మొత్తం కూడా, ప్రపంచం మొత్తం మా దేశాన్ని చూస్తుంది, మా భారతదేశాన్ని చూస్తుంది, బీజేపీ పార్టీని చూస్తుంది అని వీళ్ళు విర్రవీగారు కదా. ఇప్పుడు ఇది కూడా చూస్తారు.
అదే.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సీజ్ చేసినప్పుడు మీ కూడా సీజ్ చేయండి, ఇద్దరు నిరాయుధులు అవ్వండి, ముష్టిఘాతాలతో యుద్ధం చేసుకోండి.
అది.
ఎవరు కాదన్నారు? చేతులతో కూడా యుద్ధం చేసుకోవచ్చు కదా, చేతులతో చేసుకోవచ్చు, కాళ్ళతో చేసుకోవచ్చు.
అవునండి.
నువ్వేమో రెండో వాడి కాళ్ళు చేతులు కట్టేసేస్తావు, ఆయుధాలు లేకుండా చేసి నువ్వు మొత్తం అస్త్రశస్త్రాలతోటి నువ్వు యుద్ధం చేస్తానంటే దాన్ని యుద్ధం అంటారా?
<chuckles> అది.
దాడి అంటారు, దాడి అంటారు దాన్ని.
దాడంటారు.
మైట్ is right. ఇది ఎప్పటి మాట అండి మైట్ is right అనేది.
అది బలవంతుడే ఇంకా అధికారంలోకి రావడానికి అవకాశం ఉంది.
అంతే. కర్రన్నోడిదే బర్రె, బలమున్నోడిదే రాజ్యం. ఈ కాలంలో, ప్రజాస్వామ్య కాలంలో, ఈ 21వ శతాబ్దంలో ఇంత మనిషి నాగరికుడిగా మారిన తర్వాత ఇలా చేయొచ్చునా? అది కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇంకో పార్టీ కావచ్చు, ఇంకో పార్టీ కావచ్చు. ఇవాళ నీకు కాంగ్రెస్ పార్టీ చాలా చిన్న పార్టీ లాగా అనిపించవచ్చు. ఒకప్పుడు అది దేశాన్ని ఏలుతున్న టైంలో నీకు ఉన్నది 2 సీట్లు.
అవును.
వాళ్ళు కూడా ఎప్పుడు నిన్ను ఇంత ఎగతాళి చేయలే, అసలు చాలా గౌరవంగా ఉన్నారు వాళ్ళు.